ipl పదిహేడో సీజన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మరో పరాజయాన్ని మూటగట్టుకుంది. రెండు వందల ఇరవై మూడు పరుగుల టార్గెట్ ను ఛేదించే క్రమంలో కేవలం ఒక్క పరుగు తేడాతో ఓడిపోయింది. ఎనిమిది మ్యాచ్లలో ఆ జట్టుకు ఇది ఏడో ఓటమి. కోల్కతా మ్యాచ్ పరాజయం తర్వాత ప్లే ఆఫ్ అవకాశాలు దాదాపుగా కోల్పోయింది. అయితే కోల్కతా నైట్ రైడర్స్ తో మ్యాచ్లో rcb ఓటమి కోహ్లీ వివాదాస్పద అవుట్ కారణమన్న వాదన మొదలైంది. ఏడు బంతులను మాత్రమే ఎదుర్కొన్న కోహ్లీ రెండు భారీ సిక్సర్లు, ఒక ఫోర్తో పద్దెనిమిది పరుగులు చేశాడు. టాప్ గేర్లో కొనసాగుతున్న సమయంలో వివాదాస్పద డెలివరీకి బలయ్యాడు. హర్షిత్ రాణా వేసిన మూడో ఓవర్ తొలి బంతికి కట్ అండ్ బౌల్ అయ్యాడు. నడుం కంటే ఎత్తులో దూసుకొచ్చిన ఫుల్ టాస్ డెలివరీని సరిగ్గా అంచనా వేయలేకపోయినా విరాట్ బ్యాట్ ను అడ్డు పెట్టాడు. బ్యాట్ పై అంచుకు తగిలిన బంతిని హర్షిత్ రాణా అలవోకగా అందుకున్నాడు. అయితే నడుం కంటే ఎత్తులో బౌలర్ సాధించిన డెలివరీని నో బాల్ గా ప్రకటించాల్సి ఉంటుంది. ఈ బంతికి అంపైర్ అవుట్ ఇవ్వడంతో కోహ్లీ రివ్యూ సైతం తీసుకున్నా అది సక్సెస్ కాలేదు. అందులోనూ అవుట్ గా తేలింది. దీనిపై తీవ్ర అసహనం వ్యక్తం చేస్తూ కోహ్లీ పెవిలియన్ కు వెళ్లాడు. కాగా ఈ అవుట్ పై తీవ్ర చర్చ జరుగుతోంది. క్రీజ్ నుంచి కోహ్లీ బయట ఉండడం వల్లే అవుట్ ఇవ్వాల్సి వచ్చిందంటూ విశ్లేషకులు చెబుతున్నారు. దీనిపై మాజీ క్రికెటర్లు కూడా స్పందించారు. వసీం జాఫర్, అంబటి రాయుడు వంటి క్రికెటర్లు కోహ్లీది not out అంటున్నారు. కోహ్లీ అవుట్ అయిన బంతిని తాను అబ్జర్వ్ చేశానని జాఫర్ చెప్పాడు. బాల్ నడుం కంటే ఎత్తులో వెళ్ళిందని, నో బాల్ కు కోహ్లీ అవుట్ అయ్యాడని వ్యాఖ్యానించాడు. అటు అంబటి రాయుడు కూడా అంపైర్ నిర్ణయాన్ని తప్పుపట్టాడు. అత్యంత చెత్త నిర్ణయంగా అభివర్ణించాడు. ఇలాంటి చెత్త నిర్ణయాలు తీసుకునే ముందు కళ్ళు మూసుకుంటారా అని ప్రశ్నించాడు. ఇక నవజ్యోత్ సింగ్ సిద్ధు సైతం దీనిని నో బాల్ గానే అభిప్రాయపడ్డాడు. అటు అభిమానులు కూడా ఈ వివాదాస్పద అవుట్ పై మండిపడుతున్నారు.